మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. కొన్ని కొన్నిసార్లు మనకి అధైర్యం కలుగుతుంది. ధైర్యం కూడగట్టుకుందామన్న మన వల్ల కాదు. కానీ కొన్నిసార్లు ఈ అవకతవకల మధ్య ధైర్యాన్ని కోల్పోయిన సంఘటనలో కృంగిపోతూ ఉంటాం. అలా కృంగిపోబాకండి. కారణం ఏమిటో తెలుసా? మనకి ధైర్యం కలగాలి, ఆ ధైర్యం మనం పొందాలి. కొన్నిసార్లు మన వాళ్ళు ఏమంటారో తెలుసా? నేను చేయాల్సినవన్నీ చేశానండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, నాకు ధైర్యం ఉంది, నేను పాస్ అవుతానని. బాగుంటుందిగా. కొన్నిసార్లు నేను చిల్లర మల్లర ఉన్న బాకీలను తీసేశానండి, మొత్తం తీసి క్లియర్ చేశాను, అప్పులు బెడదలేదు. ఎంత ధైర్యంగా ఉంటాడండి. మరి నీ జీవితంలో ధైర్యం కలిగి కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే నీ కూడా ఒక ధైర్యం కలిగే ఆలోచన కలగాలి, పని కలగాలి. దేనివల్ల ధైర్యం కలుగుతుంది? చూడండి, బైబిల్లో ఒక వాక్యం చెబుతాను. అపొస్తలుల కార్యం పదో అధ్యాయము నాలుగో వాక్యం. ఓ దైవజనుడు ప్రార్థన చేసుకున్నాడు. ఒక మిలిటరీ ఆఫీసర్ ప్రార్థన చేసుకున్నాడండి. సరిగ్గా మూడు గంటల వేళ దేవుని యొక్క దూత ఇంట్లో దిగి వచ్చింది. రావటం ఇల్లంతా ప్రకాశించింది. ఎంత ఆనందంగా ఉందో. ఎన్నడూ చూడని వెలుగు చూస్తే కలవరపడ్డాడు, కంగారు పడ్డాడు అతగాడు. ఆ వెలుగులో దూత ప్రత్యక్షమై, కంగారు పడబాకు, భయపడబాకు, దేవుని దగ్గర నుంచి నేను మీ ఇంటికి వచ్చాను. అబ్బా, ఎంత చక్కగా ఉందండి ఆ మాట. పరలోక దేవుని దగ్గర నుంచి భూలోకంలో నీ ఇంటికి దూత రావడం అంటే మామూలు విషయం కాదుగా. పరలోకం నుండి మహిమ నీ ఇంటికి రావడం అంటే మామూలు విషయం కాదుగా. పరలోక సంబంధమైన కుటుంబం మీ ఇంటికి రావడం అంటే మామూలు విషయం కాదుగా. ఇంకో మాట చెప్పనా? వచ్చాక ఓ చక్కని మాట అతగాడితో చెబుతా ఉంది. ఏమంటున్నాడు? నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి చేరినవి. అర్థమైందా? నీవు చేసిన ప్రార్థనలు ఉన్నాయే, నీ దాన ధర్మాలు ఉన్నాయే, అవి ప్రభు దగ్గరికి చేరాయి. మన వాళ్ళు అప్పుడప్పుడు ఇతరులు డబ్బులు పంపుతుంటారుగా. ఒకటి రెండు సార్లు ఫోన్ చేస్తారు, డబ్బులు చేరాయా, ఒకసారి అకౌంట్ చూడండి, డబ్బులు చేరాయా అంటే అర్థం ఏంటంటే చేరిని అనగానే ఎంత ధైర్యంగా ఉంటాడండి. కారణం ఏంటంటే ఎవరి అకౌంట్లో డబ్బులు పడుతున్నాయో తెలియటంలే. విచిత్రమైన అనుభవం. ఇక్కడ రాసిన చక్కని మాట ఏమిటంటే, నీకు ఒక ధైర్యం ఎప్పుడు కలుగుద్దో తెలుసా? నువ్వు చేసిన ప్రార్థనలన్నీ దేవుడి దగ్గరికి చేరాయి అంటే నీకు ఎక్కడ లేని ధైర్యం. పిల్ల వివాహం కొరకు ప్రార్థన చేశావు కదా, పాపం నుంచి నా యజమాని మారాలని చేశావు కదా, చీకటిలో కోణంలో నన్ను వెలుగులో నడిపించాయని ప్రార్థన చేశావు కదా, నేను మాటిమాటికి పడిపోతున్నానయ్యా పవిత్రంగా జీవింపజేయమని ప్రార్థన చేశావుగా, నేను అభిషేకం చేత నింపబడాలని ప్రార్థన చేశావుగా, అడిగావు, కానీ ప్రార్థన దేవుని దగ్గరికి చేరింది అనే మాట అర్థం కావటం లేదుగా. ఇప్పుడు కబురు వచ్చింది పరలోక కుటుంబాల నుండి, ఆ కొర్నేలియస్ అంటే నీ చేరాయి. బా, ఎంత ధైర్యం అండి. ఇక అప్పుడు అనుకుంటాడు, నేనైనా మీరైనా నీ ప్రార్థనలన్నీ చేరాయి అంటే నా విన్నపాలన్నీ ఆయన దగ్గరికి వెళ్ళాయిగా. పెద్దోడు కొరకు ప్రార్థన చేశా, చిన్నదాని వివాహం కొరకు ప్రార్థన చేశా, రక్షణ కొరకు ప్రార్థన చేశా, సంఘ అభిషేకం కొరకు ప్రార్థన చేశా, పాపం నుండి పవిత్రంగా బ్రతికే నీతియుక్తమైన జీవితం కొరకు ప్రార్థన చేశా, అన్నీ చేరాయిగా. ఎంత ధైర్యం! ఈ పూట కాకపోతే మరుసటి రోజైనా నా కార్యం జరగబోతుంది. ఈరోజు అట్టి ధైర్యం నీ కలుగునగాక. మరో చక్కని మాట రాయబడింది, నీ దాన ధర్మాలు అంటే నువ్వు చేసిన పనులన్నీ ఇక్కడ మిగిలిపోలా, దేవుని సన్నిధికి చేరిపోయాయి. అక్కడి నుంచి వచ్చిన కబురు ఏమిటో తెలుసా? నీ కార్యాలు కూడా, నీ దానం కూడా, నువ్వు చేసిన ప్రతి సత్క్రియ కూడా అక్కడికి చేరింది. ఎంత గొప్ప భాగ్యం అండి. అంటే నువ్వు మంచి చేసినప్పుడల్లా, ఓ సత్క్రియ చేసినప్పుడల్లా దేవుని దగ్గరికి వెళ్ళింది అంటే సత్క్రియకు ప్రతిఫలం ఉంటుందిగా. నువ్వు చేసిన దానికి గిన్నెడు చన్నీళ్ళే మర్చిపోని దేవుడు సత్క్రియలు ఎన్ని చేసినా నీకు ప్రతిఫలం వస్తుంది. ఇది ధైర్యం తెస్తుందిగా. అందుకే పరలోకంలో అనామకుడిగా ఉండవు. నీ ధనం అక్కడ చేర్చబడింది, నీ జీవం అక్కడ దాచబడింది. ఓ సేవకుడిగా చెబుతుండగా ఈ మాటలు ఆలకించండి సహోదరులారా. నీవు చేసిన ప్రార్థన నీకు ధైర్యం తెస్తుందా? నువ్వు చేసిన దాన ధర్మాలు నీకు ధైర్యం తెస్తున్నాయా? ఈరోజు బహుతేటగా ప్రభు చెబుతున్నాడు. పరలోక కుటుంబం నుంచి సభ్యుడు వచ్చి చెబుతా ఉన్నాడు, నీ ప్రార్థనలు చేరాయి అంటే నిన్నటిదాకా జరుగుద్దో లేదో, అవ్వుద్దో లేదో అని డౌట్గా చేరిందని సమాచారం వచ్చాక నీ విన్నపాన్ని చెవుల్లోకి వెళ్ళాక కార్యం జరగకుండా ఎందుకు అవుతుంది? అమ్మయ్య చేరింది అనగానే ప్రశాంతంగా పడుకుంటావు. దేవుని హస్తం దిగుతుంది, కదులుతుంది, కార్యం చేస్తుంది. నీకు కార్యం సఫలమై నోటి నిండా నవ్వు కలుగ చేస్తుంది. పాపనాశనానికి తప్పించబడి మోక్షంలో అడుగు పెడతావు. సకల విషయాల్లో దీవెన కలగబోతుంది. అట్టి ధైర్యం మీకు కలగాలని ఓ సేవకుడిగా కోరుకుంటూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి. ప్రార్థనలు దేవుని దగ్గరికి చేరేని ధైర్యం వారికి కలుగ చేయండి. కుటుంబాన్ని, బిడ్డలను, వ్యాపార వ్యవసాయాలని, ఉద్యోగాన్ని, చేతి పనిని దీవించండి. వివాహాలు జరగవలసిన బిడ్డలు, పరీక్షలు రాసిన వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. కోర్టు సమస్యలైనా విడిపోయిన కాపురాలైనా సమకూర్చండి. కన్నీటి జీవితాన్ని నాట్యంగా మార్చండి. రక్షణ భాగ్యంతో దీవించండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.